వేదాగ్ని మొదటి భాగము. ఒక తండ్రి తన బిజినెస్లు నిలుపుకోవటానికి కూతుర్ని అప్పజెప్పిన వైనం. ఒక రాక్షసుడు లాంటి వేద్ ఆమెను ఏ విధముగా బలిగొన్నాడు? ఆమె అతని దాష్టీకానికి బలి అయినదా? ఒక మృగానికి ప్రేమ పాఠాలు వల్లించిందా? ఆడవాసన అంటేనే గిట్టని వేద్కి ఆమె నచ్చింది. అంటే భార్యగా కాదు, ప్రేయసిగా కాదు. ఆమెను అతని దాసిని చేసుకోవాలని, అతని చెప్పు చేతలలో ఉంచుకోవాలని వేద్ ఇష్టానికి చిత్రహింసలకు గురిచేసినాడు. ఆమెను తన దారికి తెచ్చుకోవటానికి ఎన్నో ఎత్తులు, ఎన్నో కుయుక్తులు. అతని నుండి ఆమె బయటపడగలిగినదా? రాక్షసుడికి ప్రేమికుడిగా మార్చిందా? అది ఒక చీకటి గది. ఆ గది తలుపులు మెల్లగా తెరుచుకుంటున్నాయి. ఆ బయట వెలుగు వేగ్నిక కళ్ళని తెరవనీయటం లేదు. టక్ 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 అనే బూట్ల సౌండ్ కి వేగికి గుండె దడదడా కొట్టుకుంది. బూట్ల సౌండ్ ఆగిపోయి లైట్లు వెలిగాయి. ఆ లైటు వెలుగుల్లో ఆరడుగుల అందగాడు ఒళ్ళు మొత్తం పొగరు నింపుకున్నా ఆ పొగరు అతడి కళ్ళల్లో రక్తవర్ణంలో కనిపిస్తుంది. చూపులకే అందగాడు కానీ మాట్లాడే విధానం, చేసే పనులు మొత్తం రాక్షస జాతికి చెందినవి. ఆ సైకో సునామీ పేరే వేదార్థ్. మన దేశ ధనవంతుల్లో ఒకడు. తరతరాలుగా వస్తున్న కోటానుకోట్ల ఆస్తులు ఆస్తులను అతను తెలివితేటలతో అంతకంతకీ వంద రెట్లు పెంచి ధనవంతుల్లో ఒకడు కాగా దేశ ధనవంతుల్లో పది మందిలో ఒకడిగా అయ్యాడు. పొగరు వంటి పేరు, అహంకారం ఇంటి పేరు. వేద్ వేగి కేసి చూశాడు. వేగ్నిక భయంతో గజగజ వణుకుతుంది. వేద్ వేగి దగ్గరికి వెళ్ళి నోటికి కట్టిన క్లాత్ను తీసేసి కుర్చీ గుంజుకుని కాలు మీద కాలు వేసుకుని వేగ్నిక మొహం మీద కాలు ఊపుతూ, తగ్గిందానే నీ పొగరు, నా ముందే మిడిసి పడతావా? నువ్వెంత నీ బ్రతుకెంత? నా కాలు బూటు ఖరీదు చెయ్యదు నీ అయ్య బతుకు అని కాలు ఊపుతూ, ఇప్పుడు చెప్పు, నీ ఫ్యామిలీని ఏం చేయమంటావు? తప్పు నీదా నాదా అని వేద్ అడిగాడు. వేగ్నిక నోటి నుంచి క్లాత్ వేరయ్యాక రొప్పు తీర్చుకుంటూ, సార్ తప్పు మీదా నాదా కాదు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఇలా తాకట్టు పెట్టుకోవటం సంస్కారం అనిపించుకోదు. వేద్ నోర్ముయ్ అని వేగి చెంపలు వత్తి, నీ అయ్య తాకట్టు పెడితే తప్పు లేదు, కానీ నేను తాకట్టు పెట్టించుకుంటే తప్పు. తాకట్టు పెట్టిన వాడికి తగలని దెబ్బ నా చెంపకు తగిలినందుకు నీ బ్రతుకు ఆ క్షణమే భూస్థాపితం అయ్యేది. కానీ నిన్ను ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టాలో, ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవాలో అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటా అంటూ తన మనుషులు తెచ్చి ఇచ్చిన జ్యూస్ని అక్కడ పెట్టి వేగి రెండు చేతులను బంధించి కట్టిన కట్టును విప్పాడు. వేద్ జ్యూస్ గ్లాసును వేగి చేతిలో పెట్టి తాగు అని గదిమాడు. వేగి నీరసించి ఉండటంతో జ్యూస్ గడగడా తాగేసింది. వేద్ వేగితో ఇప్పుడు మన శోభనం అని అన్నాడు. వేగి ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోకుండా బలవంతంగా అనుభవించటానికి మీకేం హక్కు ఉంది సార్ అన్నది. ఏదైనా తప్పు చేస్తే ఇంకా ఎన్నో రకాల శిక్షలు ఉన్నాయి, అంతేకాని అమ్మాయిల శీలాలతో ఆడుకుంటారా అని బాధగా అర్థించింది. వేద్ ఇంతవరకు ఒక అమ్మాయిని కూడా తాకలేదు, ఇప్పుడు కూడా నిన్ను తాకను. నీ అంతట నువ్వే నన్ను కోరుకుని నాలో కలిసిపో అని ప్రాధేయపడినప్పుడు నిన్ను తాకుతాను అని పొగరుగా ఒక కవర్లో చీర తీసి వేగి ముఖం మీద వేసి ఫ్రెష్ అయి రాపో అన్నాడు. నీ అంతట నువ్వు వచ్చేదాకా నిన్ను తాకను అని వాలుకుర్చీలో ఊగుతూ స్మోక్ చేస్తున్నాడు. స్మోక్ చేస్తూ పొగలు పొగను వేగి ముఖం మీద రింగులు రింగులుగా ఊదుతూ పో అని గద్దించాడు. వేగ్నిక గబగబా వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తూ నా అంతట నేను వెళ్ళటమా, అది జరిగే పని కాదు, అయితే నేను సేఫ్ అని స్నానం ముగించుకుంటూ తన శరీరంలో మార్పులను అప్పటికి అంతగా గమనించలేకపోయింది. కవర్లో బట్టలు తీసి కట్టుకోబోయింది. ఆ శారీ ఎంత పలుచగా ఉంది అంటే మొత్తం శారీ కూడా ఒక పిరికడిలో ఉంది. అంత వెయిట్లెస్, అంత మెత్తదనం. దానిని కట్టుకుంటూ తన వంపు సొంపులు కనబడుతుంటే ఇలా ఏ మగవాడైనా చూసి ఆగుతాడా, చూద్దాం నేను కోరుకునే వరకు రాను అంటున్నాడుగా అని మనసులో అనుకుంటూ బయటికి వచ్చింది. వాష్రూమ్ నుంచి బయటికి వచ్చే వరకే రూమ్ మొత్తం మంచి అరోమా స్మెల్తో మత్తెక్కించింది. పాపకి ఆ స్మెల్ ముక్కులకు తాకగానే తన ఒంట్లో డ్రగ్ పనిచేయటం మొదలుపెట్టింది. అద్దం ముందుకు వెళ్ళి తనను తాను చూసుకుంటూ సింపుల్గా రెడీ అయినది. వేద్ వేగిని చూసి మతిపోయినది. ఎంత అందమైన దేహం! తన హిమశిఖరముల మీద నుంచి లోయలో పడితే బయటకు రాగలుగుతారా? చక్కని అందమైన రూపం. అంత పలుచటి చీర కనువిందు చేస్తుంటే సొగసులు చూస్తూ వేద్ ఇది కంట్రోల్లో ఉండి నా దగ్గరికి రాకపోతే పరిస్థితి ఏంటబ్బా, తాకనని మాట ఇచ్చి తప్పు చేశాను అనుకుంటా అని మనసులో వాపోయాడు. ఎర్రగా మొహంలో ఉండే ఎర్రగా కోపంతో ఉండే కన్నుల్లో కామం మొదలైంది. వేగికి తన దేహం బరువై ఏదో తీయని తాపం ఒంట్లో మొదలైంది. జ్యూస్లో ఏదో కలిపారని తన శరీరం గాల్లో తేలిపోతున్న ఫీలింగ్, ఏదో కావాలని కోరికలు మొదలయ్యాయి. వేగ్నిక వేద్ తిరిగి వెనుతిరిగి వేద్ని చూసింది. వేద్ చూపులకు తన దేహం తాళలేకపోతుంది. వేగి మనసులో ఈ చచ్చినోడు వాడేదో నన్నేదో చేస్తాడు అనుకుంటే ఇలా రివర్స్లో నాతోనే చేయిస్తున్నాడేంటి? ఇంత సైకోతనమా? ఇప్పుడు నాకు నేను పోయి బ్రతిమాలాడాలా? ఆడజాతికి ఎంత సిగ్గుచేటు! ఈ సైకో సునామీగాడు వాడు తాగి నన్ను చేసినా అదొక రకంగా ఉండేది. ఇప్పుడు నా అంతట నేను వెళ్ళి నన్ను కలుపుకోమని అడగాలా? భగవంతుడా! ఇప్పుడు నా ఆత్మాభిమానం ఏ గంగలో కలపాలి అనుకుంటూ చీర నలిపేస్తుంది. వేద్ వేగిని చూస్తూ నువ్వంత నలిపేసుకోకు అక్కర్లేదు. ఒకసారి రమ్మంటే నన్ను మొత్తంగా నేనే నలిపేస్తా చెప్పు రానా అన్నాడు. వేగి తలపైకెత్తి వద్దు అని తల అడ్డంగా ఊపింది. వేద్ నీ ఇష్టం, నేనైతే పడుకుంటున్నా. నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు రావే. నువ్వు నా దగ్గరికి వచ్చేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకో, నాకైతే కొత్త, నువ్వే నేర్పించాలి. ఇది గుర్తుపెట్టుకొని రా అన్నాడు. బెడ్ మీద పడుకుని ఒక కాలు మడిచి ఆ కాలు మీద ఇంకొక కాలు పెట్టి ఊపుతూ తల కింద చే రెండు చేతులు పెట్టి వేగిని చూస్తున్నాడు. వేగికి తనువు బరువై మనసు చెరువై అంత పెయిన్ పంటి బిగున అనుభవిస్తూ ఒంట్లో ఒక్కొక్క నరములో ఒత్తిడి ఎక్కువై తన చేతులలో తానే తన వంటిని నలిపేసుకుంటుంది. తనకు ప్రాణం పోతుంది అన్న ఫీలింగ్. ఎదురుగా ఉన్నవాడు ఒక మనిషి కాడని తెలిసినా తనను తనకు అర్పించక తప్పదని ఫైనల్గా ఒక డెసిషన్కి వచ్చింది. వేద్ రెండు కాళ్ళు పట్టుకొని సార్ దీనికి ఏదన్నా విరుగుడివ్వండి అని వేడుకోసాగింది. అప్పటికే వేగి తన కోరికలను పంటి బిగువున బలంగా బిగిసి పెట్టడం వలన కంట్లో ఎర్రని చారలు అలుముకున్నాయి. వేద్ హోమ్ థియేటర్ ఆన్ చేసి వేగిని రెచ్చగొట్టే రొమాన్స్ సీన్స్ చూపిస్తున్నాడు. ఆ సీన్స్ చూస్తున్న వేగికి విరహం ఇంకాస్త ఎక్కువైనది. ఆ వంటి బాధ భరించే కన్నా వేద్తో కలిసిపోవటం మంచిదని అనుకున్నది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.